హ్యాండ్స్. ఓకే, చూడు, చూపి ఇలా.
నా డ్రెస్ ఎలా ఉంది? నచ్చిందా? కామెంట్, లైక్ చేసి కామెంట్ చేయండి.
లింక్ నన్ను నన్ను చూడు, ఇలా చూడు. అడ్రస్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ మీ పాకెట్లు
అవి పట్టవు.
పడతాయి పడతాయి అంటే పడతాయి పడతాయి పడతాయి. హాయ్ ఫ్రెండ్స్, నా డ్రెస్ ఎలా ఉంది? బాగుందా? లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా డ్రెస్ ఎలా ఉంది? బాగుందా? లైక్ చేసి కామెంట్ చేయండి. లింక్ చేసి కామెంట్ చేయండి. Bye. Do follow more. Bye. నా చెప్పులు మమ్మీ ఆర్డర్ చేసింది, బాగుందా? ఎలా ఉంది? నచ్చిందా? బాయ్. హాయ్ ఫ్రెండ్స్, నా డ్రెస్ ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా? కిడ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి. లింక్ కావాలా నీకు? ఫాలో చేయండి.
నా డ్రెస్ నచ్చిందా?
నా డ్రెస్ నచ్చిందా? మీ ఆర్డర్ చేసింది ఆన్లైన్లో.
ఇటు
దీనికి చున్నీ వచ్చింది ఫ్రెండ్స్. నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్.
బాగా నచ్చితే లైక్ చేయండి.
నచ్చితే లైక్ నచ్చితే లైక్ లైక్ చేయండి.
ఇటు చూసి చెప్పాలి. ఇటు చూడు. ఏం తల మీద వేసుకుంటా? ఇటు చూడు, ఇటు చూడు. చీ బాలా తల మీద.
లైక్ చేసి డ్రెస్ ఎలా ఉంది? బాగుందా?
Hi friends, lipstick.
Hello guys, video చూసారు కదా సాన్వి కాది, ఎలా అనిపించింది మీకు? సాన్వి అయితే చాలా యాక్టివ్గా, తను అప్పుడే స్కూల్ నుంచి వచ్చిందనమాట. నేను అసలు చేస్తుందో చేయదో అని జస్ట్ ఒక జస్ట్ ట్రై చేశాను. డ్రెస్సెస్ ఉన్నాయి నాన్న చేస్తావా అంటే, ఆ అమ్మ చేస్తా అని చెప్పి వేసుకుంది. సో నాకు బాగా అనిపించింది. కొన్ని కొన్ని నేను అందిస్తున్నా అనమాట మాటలు బ్యాక్ ఎండ్ నుంచి, జస్ట్ అది క్యాచప్ చేసుకొని చెప్పేస్తుంది, లైక్ లింక్ చేయండి, కమెంట్ చేయండి అని. ఎప్పుడైనా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు అట్లా వింటూ ఉంటుంది కదా, సో పాప కదా అలా అలవాటు అయినట్టుంది. నాకు భలే హ్యాపీగా అనిపించింది. సో మీకు ఈ వీడియో నచ్చి, జస్ట్ నేను బ్లూపర్స్ లాగా పోస్ట్ చేస్తున్నాను, because నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది నా ఛానల్లో ఉంటే అన్నట్టు. సో మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆ డ్రెస్సెస్ కావాలన్నా నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేసుకోండి. బాయ్.